ఇజ్రాయెల్ బందీల్ని శనివారం లోపు విడుదల చేయకపోతే నరకం చూపిస్తానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మిలిటెంట్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. కానీ ట్రంప్ వార్నింగ్ను హమాస్ లైట్ తీసుకున్నట్లు కనిపిస్తోంది. బందీల్ని విడుదల చేయడంలో హమాస్ చాలా ఆలస్యం చేస్తోంది. ఈ క్రమంలో పశ్చిమాసియా మరోసారి ఉద్రిక్తంగా మారే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే ఇజ్రాయెల్ దాడులతో గాజా శ్మశానాన్ని తలపిస్తోంది. వేల సంఖ్యలో పాలస్తీనీలు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్ బందీల్ని హమాస్ విడుదల చేయటం, పాలస్తీనా ఖైదీల్ని ఇజ్రాయెల్ విడుదల చేయటం జరుగుతోంది. అయితే ఇజ్రాయెల్ బందీల్ని విడుదల చేయటంలో హమాస్ జాప్యం చేస్తున్నట్లు తెలుస్తోంది. శనివారం లోపు బందీల్ని అందరినీ ఒకేసారి విడుదల చేయాలని ట్రంప్ విధించిన డెడ్లైన్పై హమాస్ ప్రతినిధి షమీ అబూ జుహ్రీ స్పందించారు. శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇజ్రాయెల్ బందీల్ని విడుదల చేయబోమని స్పష్టం చేశారు. అల్ జజీరాతో జరిగిన ప్రత్యేక సంభాషణలో ఈ వ్యాఖ్యలు చేశారు. గతంలో అంగీకరించిన ఒప్పందానికి కట్టుబడి ఉన్నామని, ఒకేసారి బందీల్ని విడుదల చేసే ప్రసక్తే లేదని చెప్పారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఉల్లంఘించిందని, అందుకే బందీల్ని అంత త్వరగా విడుదల చేయబోమని జుహ్రీ తెలిపారు. ట్రంప్ విధించిన డెడ్లైన్ ప్రకారం ఈ వారాంతంలో తమ బందీల్ని విడుదల చేయకపోతే యుద్ధం తిరిగి ప్రారంభమవుతుందని హెచ్చరిస్తూ ఇజ్రాయెల్ కీలక ప్రకటన చేసింది. ఈ విషయాలను ఆ దేశ రక్షణ మంత్రి కాట్జ్ వెల్లడించారు. కొత్త యుద్ధం మొదలవుతుంది, బందీలని విడిచిపెట్టే వరకు అది ఆగదు. గాజా స్వాధీనంపై ట్రంప్ ప్రణాళికల్ని అమలు చేస్తాం అని కాట్జ్ పేర్కొన్నారు. ఖతర్, ఈజిప్ట్ మధ్యవర్తిత్వంతో గత నెల ఇజ్రాయెల్ హమాసుల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకొచ్చింది. ఇందులో భాగంగా హమాస్ తమ చెరలోని బందీల్ని విడుదల చేస్తుంది. ప్రతిగా తమ జైల్లో ఉన్న పాలస్తీనా పౌరులను ఇజ్రాయెల్ విడిచిపెడుతుంది. ఇప్పటివరకు పలు దఫాలుగా 21 మంది బందీల్ని మిలిటెంట్ సంస్థ విడుదల చేయగా 730 మంది పాలస్తీనా ఖైదీలను టెల్ అవీవ్ విడిచిపెట్టింది. ఈ క్రమంలో తదుపరి విడుదల ప్రక్రియకు శనివారాన్ని డెడ్లైన్గా నిర్ణయించగా హమాస్ అనూహ్యమైన ప్రకటన చేసింది.